ప్రేమా మోసమా ఎపిసోడ్ పన్నెండు. Hi friends, welcome to our channel MadhuTelugu Stories. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళదాం. వాళ్ల ఆనంద క్షణాన్ని చిన్నభిన్నం చేస్తూ ఫోన్ మోగింది. సెల్ స్క్రీన్ మీద తండ్రి ఫోటో చూసి బెదిరింది. కంపిత స్వరంతో హలో డాడీ అంది స్వప్ని. చాలా ఘోరం, చాప కింద నీరులా దారుణం జరిగిపోయింది బేబీ. ఎవరో మన మీద కక్ష కట్టి కావాలని చేస్తున్నారు అని అన్నాడు. అసలేం జరిగింది డాడీ అని అడిగింది స్వప్నిక. నాలుగైదు మ్యారేజ్ బ్యూరోలకి డబ్బు కట్టి నీ బయోడేటా ఇచ్చాం కదా, వాళ్లంతా మూకుమ్మడిగా నీ వివరాలు తీసేశారు అని అన్నాడు. దాంతో తేలిగ్గా నిట్టొచ్చింది. అయినా బయటపడదలుచుకోలేదు స్వప్ని. ఎందుకు తీసేశారట అని అడిగింది. నీకు పెళ్లి అయిపోయిందని ఎవరో మెయిల్ ఇచ్చారట. పరంకుశం కోసం వెళ్ళి గొడవ చేశాడు. అది నీ మెయిల్ ఐడి నుంచే వచ్చిందని వాళ్లు చెప్పారు. నీ చుట్టూ ఉన్నవాళ్లే ఎవరో నీకు తెలియకుండా నీ మెయిల్ నుంచి పంపించి ఉంటారు. నీకు పెళ్లి కాకుండా చేసి ఏదో లబ్ధి పొందాలని ఎత్తువేసి ఉంటారు. వాళ్లని వదిలేస్తే మరీ రెచ్చిపోతారు అంటున్నాడు పరంకుశం. హైదరాబాద్ వచ్చి పోలీస్ కేసు పెడతాను అంటున్నాడు అని చెప్పాడు. వద్దు వద్దు డాడీ, బావని పంపొద్దు. ఆయనకి సుతిమతి తెలియదు. ఏదో అనుకుని ఇంకా ఏదో చేస్తారు అని కలవర పడుతూ చెప్పింది. తన గొంతు తనకే వికృతంగా అనిపించింది. అలాంటి బద్మాషుల్ని వదలకూడదు. పెళ్లిళ్ళు చెడగొట్టే వాళ్లు రాక్షసుల కన్నా క్రూరులు. ఆ సంగతి విన్నప్పటి నుంచి మీ మమ్మీ ఏడుస్తూ కూర్చుంది. నాకేమో కాళ్ళు చేతులు ఆడటం లేదు. బావేమో రంకెలేస్తున్నాడు. నీకే ఎందుకిలా జరుగుతుందో అర్థం కావట్లేదు అని అన్నాడు. దాంతో గుండె చిక్కబట్టుకుంటూ అంది, ఎక్కడో ఏదో పొరపాటు జరిగి ఉంటుంది. అంతా నేను చూసి చక్కదిద్దుతానులే డాడీ. మీర అనవసరంగా హైరానా పడకండి. అంతా మన మంచికే అనుకోండి అంది స్వప్ని. అదేంమాట, చెడు ఎదురొస్తే మన మంచికే అని ఎలా సరిపెట్టుకోగలం? సంగతి విని నువ్వు అప్సెట్ అవుతావని మేం ఇదవుతుంటే నువ్వు నిమ్మకి నీరెత్తినట్టు మాట్లాడుతున్నావ్ ఏంటి స్వప్ని అని అని అడిగాడు. ఇటువంటి విషయాలు ఆచితూచి వ్యవహరించాలి. తొందరపాటు నిర్ణయాలు మంచివి కాదు డాడీ అంది స్వప్ని. ఏం చేస్తే బాగుంటుందో బావతో మాట్లాడు. రేపు సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్కి బయలుదేరి వస్తున్నాడు అని చెప్పాడు. బావ వస్తున్నాడా అని పైప్రాణాలు పైకి ఎగిరిపోతుంటే కీచుగా అరిచింది స్వప్ని. రిజర్వేషన్ చేయించేశాడు. నువ్వు ఫ్రెండ్ రూంలో ఉంటున్నావుగా, ఆ అడ్రస్సు చెప్పు. బాబాయిని తీసుకొని నీ దగ్గరికి వస్తాడు. మీ ముగ్గురు ఆలోచించి ఎలా బాగుంటుందంటే అలా చేద్దురు అని అన్నాడు. దాంతో పరిస్థితి చేయి దాటిపోయిందని అర్థమైపోయింది స్వప్నికకి. ఇక ఫేస్ చేయక తప్పదు అని గుండెల్నిండా ఊపిరి పీల్చుకొని వదిలింది. ఎవరు రావద్దు, ఎల్లుండి నేనే అక్కడికి వస్తున్నాను. అంతా చెబుతాను, అన్ని డౌట్లు క్లియర్ చేస్తాను అని ఎలాంటి తొట్రుబాటు, ఉద్వేగం లేకుండా స్పష్టంగా, నింపాదిగా, స్థిరస్వరంతో చెప్పింది స్వప్నిక. స్వప్ని కళ్ళు మానిటర్లోకి చూస్తున్నాయి గాని ఏం చేస్తుందో ఆమెకే తెలియదు. మర్నాడు ఎదుర్కోబోయే సంఘర్షణ రకరకాల రూపాలు పోసుకొని మెదడులో గజిబిజి విన్యాసాలు చేస్తుంది. నిప్పుల కొలిమిలోకి, కత్తుల బోనులోకి, పులి గుహలోకి ప్రవేశిస్తున్నట్లుగా ఉంది. ముందుకేసిన అడుగు వెనక్కి తీయడానికి లేదు. తీసుకోవాలనే ఉద్దేశమూ లేదు. ముందుకే మున్ముందుకే నడవాలి. కాని ఎవరిని నొప్పించకూడదు. కన్నవాళ్లు కన్నీరు పెట్టుకోకూడదు. అయినవాళ్లు అసహ్యించుకోకూడదు. అలాగని ఇంట్లో వారు తనని సమర్థించరు. అయినా నెగ్గుకు రావాలి. విజేతయై నిలవాలి. అదెలా సాధ్యం? ఎలా? అని ఆలోచిస్తుంటే మెదడుకుతకుతా ఉడికిపోతుంది. గుండెల విసిపోతున్నాయి. పరిష్కారం మాత్రం కనుచూపుమేరలో కనిపించడం లేదు. ఇక అప్పుడే అడవిలో తపస్సు చేయాలి గాని ఆఫీసులో చేస్తే ఎలాగా? అని ఎవరిదో స్వరం వినిపించింది. దాంతో తుళ్ళిపడి ఆలోచన సమాధిలోంచి బయటపడింది స్వప్ని. ఎదురుగా మందహాసం చేస్తూ రిషి, సారీ సార్, ఇప్పుడే అని ఆగిపోయింది. అరగంట నుంచి మీ పక్క కుర్చీలో కూర్చొని నిరీక్షిస్తున్నాను. మీ దృష్టి నా మీద పడలేదు అని అన్నాడు. సారీ, వెరీ సారీ, చెప్పండి సార్ అని అంది. నిర్విఘ్నంగా మీ ప్రాజెక్టు పూర్తవడానికి నన్ను ఎస్సిస్ట్ చేయమన్నారు అని చెప్పాడు రిషి. సీనియర్ అయిన మీరు నాకు ఎస్సిస్ట్ చేయడం జోక్ చేస్తున్నారా అని అంది. అయితే పోనీ సూపర్వైజర్ అనుకో, ఇంకొకటనుకో. మొత్తానికి టైం ఫ్రేమ్లో ప్రాజెక్ట్ డెలివరీ ఇవ్వాలి. ఇచ్చేట్లు నేను చూడాలి అని అన్నాడు. దాంతో స్వప్ని కళ్లల్లో కన్నీటిపోర కదిలింది. కంపెనీ టాప్ బాస్కి తన శక్తి సామర్థ్యాల మీద నమ్మకం సడలిందన్నమాట అని అనుకుంది. అతిగా ఆలోచించడం, ఏదేదో జరిగిపోయినట్లు ఊహించుకోవడం అనవసరం. వాస్తవాన్ని యథాతథంగా స్వీకరించడానికి గట్స్ కావాలి. అలాంటి వారే సవ్యంగా విశ్లేషించుకోగలరు, గమ్యం చేరుకోగలరు అని అన్నాడు రిషి. నాకేం అర్థం కావట్లేదు. మీరు ఆఫీస్ వ్యవహారం గురించి మాట్లాడుతున్నారా లేక నా స్వంత వ్యవహారం గురించి అని అడిగింది. దేనికైనా అదే వర్తిస్తుంది. సరే, నేను మీ రూట్లో వచ్చేస్తాను. నీ ప్రాబ్లం ఏమిటి అని అడిగాడు. దాంతో తటపటాయించింది స్వప్ని. కొన్నిసార్లు బయటకి చెప్పుకోవడం వల్ల అవి ఇంకా బాగా అర్థమవుతాయి. అవతలి వారి సహకారం పరిష్కార సాధనకి ఉపయోగపడను వచ్చు అని అన్నాడు. నాది ప్రత్యేకమైన సమస్య అంది స్వప్ని. చిన్నగా నవ్వాడు. చిన్నపిల్లని చూసినట్టు చూశాడు. చాలామంది అలాగే ఆలోచిస్తారు. తాము వేరు, తమ పరిస్థితులు సమస్యలు వేరువేరు అనుకుంటారు.
ప్రపంచంలో తొలిసారిగా తమకే అది ఎదురైనట్టుగా భావిస్తారు అని అన్నాడు. దాంతో కానీ నాది నిజంగానే విభిన్నమైంది. నలుగురు నడిచే దారిలో గాక కొత్త దారి తొక్కను అంది స్వప్ని. అప్పుడు సహజంగానే ముళ్ళు గుచ్చుకుంటాయి, రాళ్లు గీరుకుంటాయి. పాయింట్. ఆదుకునే వాళ్లు ఉండకపోవచ్చు. ఒంటరిగా సాగాల్సి రావచ్చు. భయాలు చుట్టుముట్టొచ్చు. దిక్కు తోచకుండా ఉండొచ్చు అని అన్నాడు. ఎగ్జాక్ట్లీ. అలాగే ఉంది నా పరిస్థితి అంది స్వప్ని. మీరు మీ లక్ష్యం వైపు నడుస్తున్నారని భావిస్తున్నారా? లక్ష్యాన్ని చేరుకోగలరని నమ్మకం ఉందా? అని అడిగాడు. కొండంతా ఉంది అంది స్వప్ని. మరి ఎందుకు ఈ బేలతనం? సమస్య ఎలా, ఎందుకొచ్చింది, ఎవరి వల్ల వచ్చింది తెలుసుకుంటే మంచు విడిపోతుందిగా, సత్యం సాక్షాత్కారం అవుతుందిగా అని ఎంతో తేలికగా చెప్పేసిన అతడి వంకా ప్రశంస పూర్వకంగా చూసింది స్వప్న. సమస్య నా వల్లే వచ్చింది. నిజానికి నాకే సమస్య లేదు. ఇతరులకి మాత్రం సమస్యగా ఉంది. వాళ్ళని ఎదుర్కోవడం ఎలా అనేది సమస్య. ఎలా రిసీవ్ చేసుకుంటారు అని ఆందోళన. పరువు మర్యాద అంటూ ఏడుస్తూ కూర్చుంటారేమోనని బాధ అని అంది. దానితో రిషి నవ్వాడు. గుడిగుడి గుంజంలోలా మీరు అక్కడక్కడే తిరుగుతున్నారు. బయటకి రండి. రంగుల్లో గాక బ్లాక్ అండ్ వైట్లో చూడండి. ఒంటరిని, అసహాయురాల్ననిపిస్తే ఇంకొకరి సహాయమో, సహకారమో తీసుకోండి. కంపెనీ నన్ను మీ అసిస్టెంట్గా పంపినట్టు ఏం చేసినా టార్గెట్ ఛేదించడం ముఖ్యం. ఇంకా కంపెనీ టైం వేస్ట్ చేయలేను. బై అని వెళ్ళిపోయాడు రిషి. Thank you. నా ఆలోచనల్ని ఒక గాడిలో పెట్టారు అని అంది. మనం నిదానంగా నడుస్తున్నప్పుడు మన నీడ వంకరగా ఉంటే, ఉందంటే మనం కేర్ చేయక్కర్లేదు. కానీ ఒకసారి ఆగి మనం ఎలా నడుస్తున్నామో పునః పరిశీలించుకోవాలి. అవసరమైతే దిద్దుకోవడానికి వెనకాడకూడదు అని అన్నాడు. మరి స్వప్నిక వాళ్ల ఊరికి వెళ్ళి అనురాగ్ గురించి ఏం చెప్పబోతుంది? తను నిజంగానే అతడితో సహజీవనం చేస్తుందని చెబుతుందా తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. మీరేమైనా గెస్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.